పుట్టెంటికల పేరుతో పసిపిల్లలకు గుండు కొట్టించడం, పుట్టెంటికలు తీయించడం అనే ఈ ఆచారం మీరు అన్ని చోట్ల చూసే ఉంటారు. పిల్లలు పుట్టాక మొదటి సంవత్సరం లోపు వారి మాడు అనేది గట్టి పడ్డాక తల్లిదండ్రులు పిల్లల తలపై ఉన్న వెంట్రుకలన్నింటినీ గుడిలో తీయిస్తారు. ఇలా చేయడం అనేది పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయంగా మాత్రమే అందరూ భావిస్తారు. కానీ ఈ ఆచారం ఏర్పాటు చేయడం వెనక ఒక సైంటిఫిక్ రీజనే దాగి ఉంది. సాధారణంగా ఒక బిడ్డ తల్లి కడుపులో తొమ్మిది నెలల పాటు ఉండి పెరిగాక తర్వాత కానీ ఈ లోకానికి వస్తాడు. అయితే గర్భంలో ఉన్న ఈ తొమ్మిది నెలల్లో లోపల ఉమ్ము నీటిలో బిడ్డ శరీరం అనేది పెరుగుతుంది. దాంతో కొన్ని రకాల సూక్ష్మ క్రిములు అనేవి బిడ్డ శరీరంతో పాటు తల పైభాగంలో కూడా ఉండి వాటితోనే బిడ్డ బయటకు రావడం జరుగుతుంది. ఇక బయటకు వచ్చాక కొత్త చర్మం వస్తూ శరీరంపై సూక్ష్మక్రిములు అనేవి మెల్లగా పోతున్నప్పటికీ తల పైభాగంలో వెంట్రుకల విషయంలో మాత్రం అలా జరగదు. ఎంతలా మంచి మంచి షాంపూలతో బిడ్డ తల వెంట్రుకలను శుభ్రం చేసినా కూడా ఆ సూక్ష్మక్రిములు అనేవి పూర్తి స్థాయిలో తొలగిపోవు. అందుకనే తలపై ఉన్న వెంట్రుకలను తొలగిస్తూ ఇలా గుండు చేస్తారు. ఈ ప్రక్రియ వలన తలపై ఉన్న సూక్ష్మక్రిములు అనేవి పూర్తి స్థాయిలో తొలగిపోతాయి. అయితే కేవలం ఈ లాభం మాత్రమే కాదు, వెంట్రుకలు తీశాక బిడ్డ మాడు అనేది శుభ్రంగా ఉండటంతో సూర్యరశ్మి అనేది పిల్లల తలభాగంలోని చర్మంపై నేరుగా పడుతుంది. దాంతో ఈ సూర్యరశ్మి వలన పిల్లల్లో మెదడు అనేది వేగంగా త్వరగా అభివృద్ధి చెందడంలో సహాయపడుతుంది. అలాగే సిరల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అలాగే పసిపిల్లలకు ఇలా గుండు చేయించడం వలన పిల్లలకు దంతాలు సులువుగా వస్తాయి అనే శాస్త్రీయ నమ్మకం కూడా ఉంది. ఇక అంతేకాకుండా పిల్లలకు ఇలా గుండు చేయించడం వలన పిల్లల శరీర ఉష్ణోగ్రత అనేది కూడా నియంత్రణలో ఉంటుంది. అలాగే కురుపులు, మొటిమలు, విరోచనాలు వంటి వ్యాధులు దూరమవుతాయని, బిడ్డ శరీరం కూడా చల్లబడుతుందని పెద్దలు.